Narmada Aeshala audio సిరీస్కి స్వాగతం. నేను మీ నర్మద. అనుకోని పరిణయం సీజన్ టూ రాకీ జస్వికల హృద్యమైన ప్రేమ కథ భాగం తొమ్మిది. ఆమె బుగ్గ నిమిరి వెళ్ళి బ్రేక్ఫాస్ట్ సంగతి చూడు, నేను త్వరగా వెళ్ళాలి అన్న అతడు సెల్ ఫోన్ తీసుకుని పక్కకు వెళ్ళాడు. మంగమ్మ, ఈ పూట టిఫిన్ ఏం చేశావ్? వంటింట్లోకి వచ్చి ఆమెను అడిగింది జస్వి. అయ్యగారి బ్రేక్ఫాస్ట్ డిఫరెంట్గా ఉంటుందమ్మా. మనలాగా ఇడ్లీలు దోశలు ఉండవు. అదేమిటో మొలకలు వచ్చిన గింజలు, పచ్చి కూరగాయలు, ఇంకా ఒక గుడ్డు, రెండు బ్రెడ్ ముక్కలు, ఒక గ్లాస్ జ్యూస్ తీసుకుంటారు అని చెప్పి కూరగాయ ముక్కలు తరగడం మొదలుపెట్టింది. అవునా, ఎప్పుడు ఇవే తింటారా? మధ్య మధ్యలో మార్పు ఉండదా? ఆలోచనగా అడిగింది. తల అడ్డంగా ఊపింది. పెద్దింటి వ్యవహారం, ఎక్కువ మాట్లాడడం మంచిది కాదు అన్న ఉద్దేశంతో. ఇలా ఇవ్వు, నేను చేస్తాను. ఆ జ్యూస్ సంగతి చూడు అంది జస్విక. మీతో పని చేయిస్తే అయ్యగారు తిడతారేమోనమ్మా బెరుగ్గా చూసింది. ఆయనకు తెలుస్తుందా ఏంటి అని చనువుగా ఆమె చేతిలో నుండి తీసుకొని సలాడ్ ప్రిపేర్ చేసింది. అలాగే ఒక ప్లేట్లో బాయిల్డ్ ఎగ్, టో టోస్ట్ చేసిన రెండు బ్రెడ్ స్లైసులు, ఒక కప్పు సలాడ్, అలాగే జ్యూస్ తీసుకొని డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చింది. అతడు ఫోన్ని ప్యాంట్ ప్యాకెట్లో పెట్టుకుంటూ అక్కడికి అప్పుడే వచ్చాడు. తను కూర్చొని ఆమెని కూర్చో అన్నాడు. ఆమె కూర్చోగానే నువ్వు తెచ్చుకోలేదేం అంటూ ఒక స్పూన్ సలాడ్ నోట్లో పెట్టుకున్నాడు. అంతే, అతని ముఖ కవళికలు మారిపోయాయి. అది చూసి జస్విక గొంతులో గుటికపడింది. నోట్లో ఉన్నది మింగేసి ఎవరు చేశారు అనగానే అతని గంభీర స్వరానికి ఆమె గుండె దడదడలాడింది. నే నే చేశాను. ఇంకెప్పుడు చెయ్యను భయంతో ఆమె స్వరం విపరీతంగా వణికింది. మేడ్ ఉంది కదా, నువ్వెందుకు చేశావ్? ఆమెను సూటిగా చూశాడు. అతని చూపుల ధాటిని తట్టుకోలేక ఆమె తడబడింది. దుఃఖం తన్నుకొని రాగా తల పూర్తిగా వంచేసి చేతులు నలుపుకుంది. Not bad అన్న అతడు తన ముఖంలో ఎలాంటి భావాలు పలికించకుండా తినడం మొదలుపెట్టాడు. ఏడుపుని అదిమిపట్టి తింటున్న అతన్ని విస్మయంతో చూసింది జస్వి. నన్ను చూస్తే కడుపు నిండదు అన్న అతడు మంగమ్మా అన్నాడు. సలాడ్ నేను చెయ్యలేదని అయ్యగారికి తెలిసిపోయి ఉంటుంది. ఇప్పుడు ఎలాంటి పనిష్మెంట్ ఇస్తారో, ఎన్ని మాటలు పడవలసి వస్తుందో అనుకుంటూ అక్కడికి వచ్చి బెరుగ్గా నిలబడింది. పనేమిటో చెప్పాలా? పిలిస్తే తెలియదా? మంగమ్మను చూడకుండానే అన్నాడు. అమ్మగారు ఏం తింటారో తెలియదు కదా నంగిగా అంటుంటే ఆమె మాట చాలా లోతుగా చిన్నగా వచ్చింది. తెలుసుకోవాలి అదే బేస్ వాయిస్ అతనిది. భయంతో గుటికలు మింగిన మంగమ్మ జస్వికను చూసింది. మీరు త్వరగా వెళ్ళాలి అన్నారు కదా, ముందు మీరు తినేసి వెళ్ళండి. మీరు వెళ్ళాక నాకు కావాల్సిన ఐటమ్స్ చెప్పి చేయించుకుంటాను. అయినా ఇప్పుడే కదా కాఫీ తాగాను, నాకు ఆకలిగా లేదు చాలా మృదువుగా అన్నది జస్వి. తినడం ఆపేసి కళ్ళు చిన్నవి చేసి అతడు ఆమెను సీరియస్గా చూశాడు.
నాకిలా మాట్లాడితే నచ్చదు. నేను చెప్పింది చెప్పినట్టు జరిగిపోవాలి అంతే. మరోసారి ఇలా జరిగితే ఊరుకోను. ఇదే లాస్ట్ వార్నింగ్ అన్న అతడు జ్యూస్ తాగేసి వెళ్ళాడు. అతడు వెళ్ళినవైపు అలాగే చూస్తూ నెత్తికి చేతులు పెట్టుకుంది జస్విక. ఈయన ఏమిటో, ఈయన మనస్తత్వం ఏమిటో నాకు కొంచెం కూడా అర్థం కావడం లేదు. ఇంకా లైఫ్ లాంగ్ ఈయనతో కలిసి ఉండాలి అంటే ఎలా ఉంటుందో తలుచుకోవడానికి భయంగా ఉంది మనసులో అనుకుంటూ ఉండగానే అతడు మళ్ళీ వచ్చాడు. ఆమె గబుక్కున లేచి నిలబడింది. నేను వెళ్తుంటే వెనకాల రావాలని తెలియదా? సూటిగా చూశాడు. తెలీదని తల అడ్డంగా ఊపబోయి మళ్ళీ తిడతాడేమోనని నిలువునా, ఆ తర్వాత గుండ్రంగా తిప్పింది. భయంతో అతనిని చూడలేక తన చూపుల్ని నేలమీద పరిచింది. ఆమె తల ఆడించిన విధానానికి అతనికి పెదవులపై మొలకనవ్వు మొలిచింది. అందమైన ఆ నవ్వుని ఆమె చూడలేదు. ఆమె దగ్గరికి అతని అడుగులు పడుతుంటే ఆమె అడుగులు వెనక్కి పడ్డాయి. ఇది కూడా నాకు నచ్చదు. ఆమె వెనక్కి నడుస్తూ గోడ దగ్గరికి వెళ్ళేసరికి ఆమె తలకి గోడ కొట్టుకుంటుందేమోనని తన చెయ్యిని ఆమె తలకి గోడకి మధ్య పెట్టాడు. అతడు మరీ దగ్గరికి వచ్చేసరికి చిన్నగా తల ఎత్తి చూసింది. అతనిలో ఎలాంటి ఫీలింగ్సు లేవు. అభావంగా ఉన్నాడు. అదేమిటో జస్వికకి మాత్రం అతడు దరిచేరితే చాలు ఆమె గుండె రైలు కన్నా వేగంగా పరిగెడుతుంది. గోడ గడియారంలోని పెండలం కన్నా ఫాస్టుగా కొట్టుకుంటుంది. ఆమె పెదాలు సన్నగా వణుకుతుంటే అరచేతుల్లో చెమట పడుతుంది. ఇక అతని స్పర్శ ఆమెని తన్మయత్వంలోకి నెడుతుంది. పెద్దగా తెరుచుకున్న ఆమె కళ్ళు మత్తుగా మూతలు పడతాయి. ఇప్పుడూ అంతే. అతడు దగ్గరికి రాగానే ఆమెకు మైకం కమ్మింది. కళ్ళు మూసుకొని ఒకలాంటి ట్రాన్స్లో ఉన్న ఆమెను చూసి సైడ్ స్మైల్ ఇచ్చాడు. హస్బెండ్ బయటికి వెళ్తుంటే కూడా వచ్చి సెండాఫ్ చెప్పాలని తెలియదా? ఆమె చెవిలో గుసగుసగా అన్న అతడు ఆమె మెడమీద ముద్దు పెట్టాడు. అతడు చేసిన పనికి ఒక్కసారిగా ఒళ్ళంతా కరెంటు పాకినట్టయింది. నరాలు జివ్వుమనగా జస్విక తన కళ్ళను మరింత గట్టిగా మూసింది. ఇలా కూడా బాగున్నావ్. కానీ నాకు నువ్విలా కళ్ళు మూయడం నచ్చదు. నేను ఉన్నంతసేపు నీ కళ్ళెప్పుడూ నన్నే చూస్తూ ఉండాలి. అదర్ వైజ్ చెప్పను చేసి చూపిస్తాను మళ్ళీ అదే బేస్ వాయిస్ అతనిది. అయినా బిడియంతో ఆమె కళ్ళు తెరవలేదు. అదోలాంటి నవ్వుతో ఆమెను అలాగే చూశాడు. ఇదిగో అదురుతున్నాయే ఇవి మాత్రం బాగా నచ్చుతాయ్ అంటూ లేత తమలపాకులాంటి ఆమె పెదాలని తన పెదాల మధ్య బంధించాడు. అతడు చేసిన పనికి ఆమె కళ్ళు పత్తికాయల్లా విచ్చుకున్నాయి. అతడు డీప్గా కిస్ చేస్తుంటే మళ్ళీ అవి మూతలు పడ్డాయి. ఆమె చేతులు ఆమె పర్మిషన్ లేకుండానే అతని మెడని చుట్టేశాయి. ఇంతవరకు గోడని అదిమిపట్టి ఉన్న తన చేతిని ఆమె నడుంమీద వేశాడు. అక్కడ ఒత్తిపట్టి ఆమెను మరింత దగ్గరికి తెచ్చుకున్నాడు. ఇప్పుడు ఆమె పెదాలే కాదు ఆమె తనువు పూర్తిగా అతని కౌగిలిలో చిక్కింది.
అతని డీప్ కిస్ కి, అతని బిగి కౌగిలికి ఆమె వలలో చిక్కిన చేపలా గిలగిలా కొట్టుకుంటుంటే అతని ఈగో సాటిస్ఫై అయింది. ఆమెను వదలగానే ఊపిరి ఆడక నన్ను చంపేస్తావా ఏంటి? ఆయాసపడింది. నువ్వు అప్పుడే చనిపోతే ఎలా బేబీ? ఆట ఇప్పుడే కదా మొదలైంది డెవిల్ స్మైల్ ఇచ్చాడు రాకీ. ఆట ఏంటి? అర్థంకాక బిత్తర చూపులు చూసింది జస్విక. నువ్వు మరీ ఇంత ఇన్నోసెంట్ ఫేస్ పెట్టకు అంటూ ఆమె బుగ్గలు ఒత్తిపట్టాడు. అవి చేపమూతిలా తెరుచుకుంది. అలా తెరుచుకున్న పెదాలపై చిన్నగా ముద్దుపెట్టి వదిలాడు. సైకో మనసులో అనుకుని పళ్ళు నూరుకుంది. I know పెదవి విరిచాడు. చెమటకి ముఖంపై అంటుకుపోయిన ఆమె వెంట్రుకలను మెల్లిగా తీసి చెవి వెనకాల పెట్టాడు. మరీ అంత అమాయకురాలిలా ముఖం పెట్టకు. నేనెవరో నీకు తెలుసు. ఈ ఆట ఎందుకు మొదలైందో నీకు తెలుసు. అన్నీ తెలిసి ఏమీ తెలియనిదానిలా నటించకు. నాకు నటించేవాళ్ళంటే అసహ్యం ముఖం వికారంగా పెట్టాడు రాకీ. అది కాదండీ నిజంగానే నాకు అని ఆమె చెప్పబోతుంటే ఉఫ్ ఆమె పెదాల మీద తన చూపుడు వేలును ఉంచాడు. ఆమె చెప్పాలి అనుకున్న మాట ఆమె గొంతులోనే ఉండిపోయింది. భయంగా అతన్ని చూస్తుంటే. నాకు పని ఉంది వెళ్ళాలి. వెళ్ళేముందు నన్ను ఇరిటేట్ చెయ్యకు. నేను ఇరిటేట్ అయితే ఏం చేస్తానో నీకు తెలీదు. నా ఈగో హర్ట్ చేసినందుకు ట్రయల్ చూశావు కదా! ఇక ఇప్పుడు ఇరిటేట్ చేశావంటే నేను బయటకు వెళ్ళేపని మానుకోవలసి వస్తుంది. అప్పుడు నువ్వు నన్ను బేర్ చెయ్యలేవు బేబీ ఆమె బుగ్గ సున్నితంగా తట్టాడు. ఆమెను వదిలి వెనక్కి ఒక అడుగు వేసి ఉఫ్ నోటిగుండా గాలిని బయటకు వదిలి నీ అందంతో నన్ను బాగా టెంప్ట్ చేస్తున్నావ్. ఇలా అయితే కష్టం అన్న అతడు తనను తాను కంట్రోల్ చేసుకున్నాడు. అతన్ని ఆమె అలాగే రెప్పవాల్చకుండా చూస్తూ ఉంటే సైడ్ స్మైల్తో ఆమె పెదాలపై ఒక పెక్ ఇచ్చాడు. సీ you baby కొంటెగా కన్నుకొట్టి వడివడిగా నడుచుకుంటూ బయటికి వెళ్ళాడు. జస్విక అక్కడే అలాగే శిలా విగ్రహంలా నిలబడింది. అతడు వెళ్తున్న కారు శబ్దానికి స్పృహలోకి వచ్చింది. నీరసం ముంచుకొని రాగా డైనింగ్ టేబుల్ మీద కూర్చుంది. అక్కడ ఉన్న మగ్గు ఎత్తి నీళ్ళు గటగటా తాగి తడియారిన గొంతుని తడి చేసుకుంది. వీడేం మొగుడురా బాబు మండే సూర్యుడిలా ఉంటూ పొద్దున్నే చుక్కలు చూపించాడు. ఉఫ్ నోటితో గాలిని బయటకు వదిలి టెన్షన్ తగ్గించుకుంది. ఇంతవరకు అక్కడ రాకీ ఉండడంతో అటువైపు రాని మంగమ్మ అతడు వెళ్ళగానే జస్విక దగ్గరికి వచ్చి అమ్మగారూ! మీరు టిఫిన్ ఏం తింటారు? వినయంతో అడిగింది. త్వరగా అయ్యేవి ఏమున్నాయ్? అంది. త్వరగా అంటే దోశ వెయ్యమంటారా? ఇడ్లీ పెట్టినా ఉడకడానికి పదిహేను నిమిషాలు పడుతుంది అలసటతో కనిపిస్తున్న జస్విక ముఖాన్ని చూసింది. కాపురానికి కొత్త కదా! ఆ మాత్రం అలసట ఉంటుంది ఆమె మరోలా అర్థం చేసుకుంది. సరే దోశ తీసుకొనిరా అన్న ఆమె ఆలోచనలో పడింది.
నేనైతే పెళ్లి పందిట్లో నుండి ఈయనతో వచ్చేశాను. పాపం అక్కడ పిన్ని అందరితో ఎన్ని మాటలు పడిందో ఏమిటో! నా గురించి ఎంత చెడుగా అనుకుంటుందో ఏమిటో! నాలుగు రోజులు పోయాక ఈయన పర్మిషన్ తీసుకుని ఇంటికి వెళ్ళాలి. ఇందులో నా తప్పేమీ లేదని పిన్నికి నచ్చచెప్పాలి. లేదంటే నన్ను లైఫ్ లాంగ్ పిన్ని తప్పు పడుతూనే ఉంటుంది. అక్కడ వాళ్ళు హ్యాపీగానే ఉన్నారని తెలియక ఇలా సాగుతున్నాయి ఆమె ఆలోచనలు. అమ్మగారూ! మంగమ్మ పిలవగానే ఉలికిపాటుతో ఆమెను చూసింది. టిఫిన్ పెట్టాను తినండి అమ్మా! చల్లారిపోతుంది అని ఆమెకు చట్నీ వడ్డించి మంచినీళ్ళు పెట్టింది. చట్నీలో దోస ముంచుకుని ఆ ముక్కని నోట్లో పెట్టుకున్న జస్విక మంగమ్మా! ఉదయం వచ్చాడే ఆయన ఎవరు? ఇంతకుముందు ఇక్కడికి ఎప్పుడైనా వచ్చారా? అనుమానంతో అడిగింది. నేను పనిలో కుదిరిన మొదట్లో ఒకటి రెండుసార్లు రావడం చూశాను. ఈ మధ్యకాలంలో రాలేదు. అతడు అయ్యగారికి స్నేహితుడు అని తెలుసు. అంతకు మించి వివరాలేమీ నాకు తెలియదు అన్న మంగమ్మ మరొకటి వేసి తెస్తాను అని వెళ్ళబోయింది. వద్దు మంగమ్మా! చాలు అన్న జస్విక ఈ ఇంట్లో అయ్యగారు ఒక్కరే ఉంటారా? ఇంకా ఎవరూ ఉండరా? ఆరాగా అడిగింది. ఆయన కుటుంబం గురించి తెలుసుకోవాలి అనుకుంది. ఇటు జస్విక పుట్టింట్లో వంట చేస్తున్న నళిని అది ఉన్నప్పుడు నాతో ఒక పని చేయనిచ్చేది కాదు. అంతా అదే చూసుకునేది. అనవసరంగా నేను దానికి పెళ్లి చేయాలని చూశాను. ఇప్పుడు ఇలా చేతులు కాల్చుకోవాల్సి వస్తుంది మనసులో అనుకుంటూ వండిన ఆహార పదార్థాలు పట్టుకొని డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చింది నళిని. మీ నాన్నగారి పెన్షన్ డబ్బులు ఏమయ్యాయి? కనిపించడం లేదు. నువ్వేమైనా తీశావా? బ్రేక్ఫాస్ట్ చేస్తున్న రీతుని అడిగింది నళిని. లేదమ్మా నంగిగా చెప్పింది రీతు. అబద్ధం చెప్పావంటే అట్లకాడతో వాత పెడతా. ఇప్పుడు ఇక్కడ డబ్బు తీయడానికి నువ్వు తప్ప ఇంకెవరూ లేరు కోపంగా ఆమెను చూసింది. అమ్మా అది అని చిన్నగా నసిగింది రీతు. నసపెట్టకు ఎందుకు తీశావో అది చెప్పు అంటూ ఆమె టిఫిన్ వడ్డించుకుంది. కంప్యూటర్ క్లాసులో జాయిన్ అవుదామని తీసుకున్నాను అంటూ పళ్ళికిలించింది. నమ్మమంటావా? కళ్ళు చిన్నవి చేసి ఆమెను చూసింది నళిని. ఒట్టమ్మా నిజంగా నమ్మబలికింది. ఏమోలే ఈ చదువుల గురించి నాకేం తెలుస్తాయి అనుకుని ఆమె నమ్మేసింది. తను చెప్పింది అబద్ధమని తల్లి గుర్తించకపోవడంతో ఊపిరి పీల్చుకుంది రీతు. గబగబా తినేసి క్లాస్కి టైం అవుతుంది అంటూ హడావిడిగా వెళ్ళింది. నా గారాబం దీన్ని చెడగొట్టడం లేదు కదా! వెళ్తున్న ఆమెను చూసి మనసులో వాపోయింది నళిని. కథ కొనసాగుతుంది. హాయ్ వ్యూవర్స్, స్టోరీని చూసి అలా వదిలేయకుండా మంచి కామెంట్ పెట్టండి. నచ్చితే లైక్ చేయండి, హైప్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు నన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.